Hi friends, welcome back to our channel. నేను మీ అనుషాని. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. నేను బాగుందామని అనుకుంటున్నాను, కానీ ఎవరో ఒకరు ఏదో ఒకటి అని నన్నైతే బాధ పెడుతూ ఉంటున్నారు. ఇంకా తాలింపు అయితే ఈరోజు మరొక ఆర్డర్ వచ్చింది. తాలింపు అను జీలకర్ర, ఇలాచి ఇవన్నీ చేయమన్నారనమాట. తాలింపు వచ్చి ఒక పది అట్టలు, జీలకర్ర ఒక ఐదు, ఒక ఐదేమో ఇలాచి, ఒక ఇరవై అట్టలు అయితే ఆర్డర్ అయితే వచ్చాయండి. ఇంకా అవి అయితే చేసుకుంటున్నాను, అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. అన్నీ కూడా వేసి రెడీగా ఉంచుకున్న తర్వాత ఇంకా సీలింగ్ మిషన్ అయితే ఆన్ చేసుకుంటాను అనమాట. సీలింగ్ మిషన్ ఉన్న కాడ నుంచి కొంచెం పని అయితే ఫాస్ట్గానే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ అయితే కొబ్బరి చేస్తున్నాను. ఎప్పుడూ చేయలేదండి కొబ్బరి ఐటము, ఇప్పుడే చేసుకుంటున్నాను అనమాట. ఇది కూడా ఇచ్చారు ఒకళ్ళు, కొబ్బరి ఒక ఐదు అట్టలు చేయమని ఇచ్చారు. అయితే కొబ్బరి నేను ఎప్పుడు చేయలేదని చెప్పాను కదా, ఈ ఫస్ట్ టైం అనమాట చేయటం. నాకు ఐదు అట్టలు చేయమని ఇచ్చారు. నాకైతే నేను కొనుక్కొచ్చుకున్న దానికి నాలుగు అట్టలే అయ్యాయి అనమాట. కొబ్బరిలో అయితే థర్టీ ఫైవ్ రూపీస్కి వేసినా కూడా మనకైతే ఏమి మిగలదండి. అయితే నాకు ఇవి బల్క్లో ఆర్డర్ కాబట్టి వీళ్ళైతే థర్టీ ఫైవ్ రూపీస్ అయితే ఇవ్వరు అనమాట. నాకు థర్టీయే ఇస్తున్నారు. ఒకటి రెండు అట్టలు తీసుకున్న వాళ్ళు థర్టీ ఫైవ్ అయితే ఇస్తారండి. ఊళ్ళో లోకల్ షాపుల వాళ్ళైతే ఎవరైనా సరే ఫైవ్ రూపీస్కి ఫైవ్ రూపీస్ అట్టకి థర్టీ ఫైవ్ రూపీస్ అనేది ఇస్తారనమాట. ఇప్పుడు ఆర్డర్గా వచ్చిన వాటికైతే తెనాలిలో నాకు ఇప్పుడు ఈ ఆర్డర్ అన్నీ తెనాలిలో ఇచ్చినాయి అనమాట. ఫస్ట్ చూపించిన తాలింపులు కానీ ఇప్పుడు చేస్తున్న కొబ్బరి మసాలా అన్నీ చేస్తాను. ఇప్పుడు ఈ ఆర్డర్ అన్నీ కూడా తెనాలి వాళ్ళు ఇచ్చినాయి అనమాట, తెనాలి కొట్టులో వాళ్ళు. వీళ్ళు ఏంటంటే ఒకేసారి ఇరవై అట్టలు పాతిక అట్టలు ఒకేసారి ఇస్తారు కదా, అందుకోసం వాళ్ళైతే థర్టీ ఫైవ్ అయితే ఇవ్వరండి, థర్టీ రూపీసే ఇస్తున్నారు నాకు. అయినా సరే చేస్తున్నాను. మరి ఎక్కువగా ఆర్డరు ఎక్కువ అట్టలు మనం చేస్తే కొంచెం ఒక రూపాయి మిగిలిద్ది కదా అని చెప్పేసి థర్టీకే చేసి ఇస్తున్నాను. అయితే కొబ్బరి తెచ్చుకున్నాను, వాళ్ళు ఐదు అట్టలు అడిగారనమాట. నేనైతే అరకిలో తెచ్చుకున్నాను. అరకిలో వచ్చేసి వన్ ట్వంటీ పడిందండి, నూట ఇరవై రూపాయలు పడింది. అయితే కొబ్బరి రేటు పెరిగిందంట, మామూలుగా అయితే హండ్రెడ్ ఉండిద్దంట కొబ్బరి, నూట ఇరవై అయితే పెరిగింది, అరకిలోకి ఇరవై పెరిగిందనమాట. అయితే నేను తెచ్చి చేశాను, నాకైతే నాలుగు అట్టలు అయ్యాయి ఖచ్చితంగా. ఇలా కొబ్బరి కొబ్బరి చిప్పలు తెచ్చుకొని ఒక నాలుగు భాగాలుగా కోసుకోవాలి. అంతా దండగండి, ఈ చాకిరీ, ఈ కవర్స్ ఇవన్నీ కూడా నాకు దండగానే అనిపించాయి. ఎందుకోసం చెప్తున్నానంటే నాకు నాలుగు అట్టలు అయ్యాయి అనమాట కొబ్బరి.
నాలుగు అట్టలు అయితే నాలుగు మూళ్ళు పన్నెండు అనమాట. నూట ఇరవై రూపాయలు ఆ కొబ్బరి కరెక్ట్గా నాకు నేను కొనుక్కొచ్చింది నూట ఇరవై రూపాయలు, నాకు వచ్చింది కూడా నూట ఇరవైయే. ఇంకా కవర్లు, అట్టలు, ఆ పిన్స్, ఆ సీలింగ్ చేయడం ఇవన్నీ కూడా నాకే దండగ అనిపించింది అనమాట. ఇంకా పెరిగాయండి అది ఇది అని చెప్తే ఒక టెన్ రూపీస్ వాళ్ళు ఇచ్చారు అంతే. ఆ టెన్ రూపీస్కి ఆ పిన్స్కి అట్టలకి తీసేస్తే ఇంకా కవర్స్కి నాకు వచ్చి నష్టమే వచ్చింది. ఒక్కొక్క దాంట్లో ఇలానే జరిగిద్దండి, మనం తెలియకుండా ఒప్పుకొని తీసి చేస్తే ఇలాగే వస్తాయి అన్నమాట. ఇంతవరకు నేను చేయలేదు కొబ్బరి ఐటము. మనకి చేస్తేనే కదా అందులో లాభం వస్తుందా నష్టం వస్తుందా, ఈసారి చేసుకోవచ్చా లేదా అనేది తెలిసిద్ది. ఏదైనా ఒకసారి మనం దిగాలి. పర్లేదు కరెక్ట్, మరీ నష్టం నూట ఇరవైకి కొంటే నూట ఇరవై వచ్చేసాయి, కవర్లు ఒకటి వేస్ట్ అయ్యాయి అనమాట. నేను కొనుక్కు నేను చేస్తే అంతే అని ఇంకా అనుకున్నాను. ఇంకా మరీ ఇంకా కొబ్బరి కొనుక్కొచ్చిన దాంట్లోనే నష్టం వచ్చింది అనుకో అసలు చేయలేం కదా. ఇంకా అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తుంటే ఈ చిన్న ముక్కలు అయితే మిగిలాయి అనమాట. ఇంకా ఈ ఒక్కటే అనమాట నేను చేయంగా అయితే ఇవి ఒక చిప్ప మిగిలిందని అనుకోవచ్చు, మీకు ఎగ్జాంపుల్గా చెప్తున్నాను.
గసాలు, ధనియాలు, కొబ్బరి, చెక్క, లవంగం, వెల్లుల్లి ఇవన్నీ కూడా ఫైవ్ రూపీస్ అంటండి.
ఇంకా మిగిలిన ముక్కలన్నీ కూడా ఈ మసాలా ఐటెం చేస్తున్నాను.
ఇవన్నీ ఇంకా అందుకని చేస్తున్నా, కొత్త మనకేం చేయలేమని చేస్తున్నాను.
ఇప్పుడు మసాలా కూడా ఒక ఐదు అట్టలు చెప్పారు, అందుకోసం చేస్తున్నాను.
ధనియాలు ఇంకొంచెం పోతున్నాను.
ఏమేమి వేస్తున్నాను ఈ మసాలాలో అనేది చూడండి, మీకు చూపిస్తున్నాను కదా.
ఇది ఇది ఫైవ్ రూపీస్.
ఇది కూడా ఫైవ్ రూపీసే ప్యాకెట్. ధనియాలు కొంచెం, ఒక కొబ్బరి ముక్క, కొంచెం గసాలు, ఒక చెక్క చెక్క ముక్క, రెండు లవంగాయ మొగ్గలు, ఒక చిన్నుల్లిపాయ, ఒకటి వెల్లుల్లిపాయ అనమాట.
ఎంత లాభం ఉంది, కానీ తప్పదు. ఈ మసాలా చేయాలంటే అలవాటు అయితే చేయాలి.
ఇవన్నీ వేయాలి ఫైవ్ రూపీస్ దాంట్లో ఇవన్నీ వేయాలి.
అలా వేయాలి.
మీకు అర్థమైందని అనుకుంటున్నాను. క్వాంటిటీలు ఏమి ఉండవు అనమాట, అన్నీ కూడా కొంచెం కొంచెంగా వేసుకోండి. నేను అన్నీ కూడా నాకు తెలియంది ఒక ఫోటో అయితే తీసుకొచ్చుకుంటాను.
చూడండి, మళ్ళీ వేస్తున్నాను. ఫస్ట్ ధనియాలు.
ఇదివరకు ఏంటంటే ప్యాకెట్ కొనుక్కొచ్చుకునేదాన్ని, కొనుక్కో విడిగా అమ్మేవాళ్ళు అనుకోండి, ఒక ప్యాకెట్ కొనుక్కొచ్చుకొని మీ ఏరియాలో అలా తెచ్చేసుకొని ఇంట్లో పెట్టుకొని దాన్ని చూసి మీరు చేసుకోవచ్చు.
ధనియాలే కొంచెం రేటు తక్కువ, ఇంకా మిగతా అన్నీ కూడా మనకే రేటు ఎక్కువ. ఫైవ్ రూపీస్కి చేయటం దండకానే అనిపిస్తుంది, కానీ మరి చేసిస్తున్నాం కదా, మనం ఏం చేయలేము.
ఇదివరకైతే అలానే చేసేదాన్ని.
అది గసాలు కొంచెం, ఒకటి కొబ్బరి ముక్క,
ఇప్పుడు ఏంటంటే ఫోటో తీసుకొచ్చి చేసుకుంటున్నాను. ఇంకా దాన్ని చూసి శాంపిల్గా మన దగ్గర ఉంటుంది కదా, దాన్ని బట్టి ఇప్పుడు చేసేస్తున్నాను అనమాట.
ఒకటి వెల్లుల్లిపాయ,
చూడండి, ధనియాలు కొంచెం, ఒక కొబ్బరి ముక్క, కొంచెం గసాలు, వెల్లుల్లిపాయి, చెక్క, రెండు లవంగాయలు, ఇవి ఇవన్నీ కూడా వేస్తే ఫైవ్ రూపీస్ అంట.
తర్వాత ఒకటి లవంగాయలు, రెండు రెండు లవంగాయలు, ఒక చెక్క,
ఇందులో కూడా ఏం మిగులువండి నాకైతే అనిపించింది.
ఇదన్నమాట.
ఒక్కొక్కటి ఒక్కొక్క రేటుగా ఇవ్వాలన్నమాట. ఇలాచీ కూడా రేట్ ఎక్కువ కదా, థర్టీకి అయితే ఇవ్వను అనమాట.
ఇది మూడు అట్టలు ఇచ్చారండి, ఇంకా మూడు కూడా చేస్తాను.
థర్టీ టూ థర్టీ టూ అలా తీసుకుంటాను, వాళ్ళు అలానే ఇస్తారులే.
ధనియాలు ఎప్పుడో తెచ్చుకున్నాయి ఇంకా వెల్లుల్లిపాయలు మళ్ళీ వేస్తున్నాను అన్నమాట.
థర్టీ టూ తీసుకుంటాను. ఫైవ్ ఐదు అట్టలు అనుకోండి నూట అరవై రూపాయలు అలా ఇస్తారనమాట. థర్టీ టూ ఇస్తారు. తర్వాత ఇవి కూడా అంతే, మసాలా అట్ట ఎంత ఇస్తున్నారంటే థర్టీ త్రీ వేశాను, ఇచ్చేశారు.
కొబ్బరి,
తర్వాత బిల్లు చూసినప్పుడు ఏమన్నా అడిగినా సరే చెప్దామని అనుకుంటున్నాను.
ఇలాచి, చెక్క,
ఇంకా వాళ్ళు బాగా బిజీగా ఉండటంతో ఇంకా నేను వేసిన బిల్లే డబ్బులైతే ఇచ్చేశారండి.
రెండు లవంగం మొగ్గలు,
ఇంకా నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఏమన్నా అడిగితే చెప్పాలి.
ఒకటి వెల్లుల్లిపాయ.
ఇంక ఇలా అయితే మసాలా, కొబ్బరి, తర్వాత ఇలాచి, కిస్మిస్, జీడిపప్పు, మిరియాలు అన్నీ కూడా ఐదు ఐదు అట్టలు ఇచ్చారనమాట.
ఇది
అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈరోజు ఫుల్ బిజీగానే ఉందండి వర్క్ అయితే. అన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని వెళ్ళి ఇచ్చి రావటానికి సాయంత్రం ఈవినింగ్ అయితే వెళ్తాను. పొద్దున పూట బిజీగానే ఉంటున్నారని సాయంత్రం వెళ్ళాను షాప్లో. సాయంత్రం కూడా చాలా బిజీగానే ఉంటాయి ఆ కొట్టులు. అందుకనే మనకేంటంటే కొంచెం బల్క్లో ఇచ్చేయి మనం థర్టీ రూపీస్కే వాళ్ళు ఇచ్చినా సరే మనం ఒప్పుకొని ఇచ్చి రావాలన్నమాట. మనం ఖాళీగా ఉండకుండా ఏదో ఒక చిన్న పనైనా ఇంట్లో చేసుకొని మన కాళ్ళ మీద మనం నిలబడి మనం కూడా ఇంట్లో వాళ్ళకి వేడి నీళ్ళకి చన్నీళ్ళు ఉపయోగపడినట్టు మన సంపాదన కూడా ఉపయోగపడాలని నేను ఇలా కష్టపడి చేస్తూ ఉంటుంటే వెనకైతే రకరకాల మాటలు అయితే అంటున్నారు. ఈరోజైతే నేను లోకల్ షాపుల వాళ్ళకి ఇవ్వటానికి వెళ్తే ఒక ఆయన అయితే నన్ను ఇలా ఎందుకమ్మా నీకు ఈ పని, మీ నాన్నకు ఆల్రెడీ చెప్పాను, తిట్టాను, ఎందుకు నీకు అని అంటున్నారు. మా నాకైతే పెద్దనాన్న వరుస అవుతారు ఆయన, ఇలా అయితే అన్నారనమాట. అంటే నా పని నేను కష్టపడి చేసుకుంటే తప్పే ఉంది పెద్దనాన్న, ఇదివరకు పొలం పనులు వెళ్ళి ఎన్నో బాధలు పడ్డాను, నేను పొలం పని చేయలేకపోతున్నాను, అందుకని ఇప్పుడైతే ఈ బిజినెస్ ఇట్లా చేసుకుంటున్నాను. కొట్లంపటి తిరిగి చేసుకునేది ఏముంది, ఒక్క గంటే కదా, ఒక్క ఒక్క గంటలో నేను అన్ని షాపులు వెళ్ళి తిరిగేసి ఏమైనా కావాలంటే ఇచ్చేసి వస్తాను, తప్పే ఉంది, నా పని నేను చేసుకుంటున్నాను అని చెప్పేసి అయితే వచ్చాను. మా అమ్మ వాళ్ళకి ఫోన్ చేసేది ఇలా అంటున్నారని బాధపడి ఏడ్చేశాను అనమాట. ఇలా అయితే జరుగుతుంది. నా పని నేను చేసుకుంటున్నా కూడా ఆపే వాళ్ళు ఎక్కువైపోతున్నారు నాకు.
ఇవి ఐదు, ఇవి ఐదు, ఇవి అయితే పది.
ఇంకా ఈ ఆర్డర్ అయితే అన్నీ కూడా కంప్లీట్ చేసేసాను. ఇంకా అన్నీ కూడా సర్దుకొని ఇవ్వటానికి వెళ్తే ఇవ్వన ఇవ్వటానికి అయితే వెళ్తున్నానండి. అన్నీ కూడా సర్దుకున్నాను. తాలింపు, జీలకర్ర, నేను చేసిన ఆల్ ఐటమ్స్ అన్నీ కూడా సర్దుకొని ఇవ్వటానికి అయితే వెళ్తున్నాను అనమాట. ఇంతేనండి ఈ రోజుకి వీడియో. వీడియో చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.